వామ్మో వామ్మో, ఈరోజు ముద్రగడకి ఏమైందేమో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ మీద దుమ్మెత్తిపోసాడు. పవన్ కళ్యాణ్ మీద చాలా సీరియస్ అయ్యాడు ఈరోజు. నిజంగంటే ఎందుకంటే ఎప్పుడు పాపం ఎంతో గుట్టుగా సంసారం చేసుకుని తన కూతుర్ని బయటికి తీసుకొచ్చి 10 మందిని నిలబెట్టి అల్లరి చేస్తున్నాడని ముద్రగడ కోపం వచ్చింది. ఎందుకంటే తను రాజకీయాల్లో ఎప్పుడూ లేదు, తనకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత అది మాకు సంబంధం లేదు అని మొన్నే చెప్పడం చూశాడు. వాళ్ళ అత్తగారి ఇంటి మీరు నా పేరు చెప్పుకోకండి, వాళ్ళ అత్తగారి ఇంటి పేరు చెప్పుకోండి, వాళ్ళ అత్త మామల పేరు చెప్పుకోండి, నా పేరు చెప్పకండి, ముద్రగడ కూతురు అని ఎందుకు పరిచయం చేస్తారో, ఆమె నా ప్రాపర్టీ కాదు, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది తనకి అని కూడా చెప్పడం కూడా చూసాం. మళ్ళీ ఈరోజు పవన్ కళ్యాణ్ మీద చాలా సీరియస్ అయ్యాడు. మేము మా తాతలు, మా తాత తాతలు కాపులే, మా నాన్న కాపులే, మా తాత కాపులే, మా నాన్న కాపులే, నా భార్య కాపే, నా కోడలు కాపే, నేను కాపునే, నేను మా చరిత్ర ఇది కాపుల చరిత్ర, మరి నీ చరిత్ర ఏంటి చెప్పు పవన్ కళ్యాణ్. నువ్వు అసలు మీ అమ్మ మీ నాన్న చరిత్ర ఏంటి, మీ అమ్మ చరిత్ర ఏంటి, మీ తాత చరిత్ర ఏంటి, నీ చరిత్ర ఏంటి చెప్పు. నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నువ్వు కాపోడేనా, అసలు నీ నికాసైన కాపుడువేనా అంటూ కూడా స్ట్రాంగ్గానే నిలదీశాడు పవన్ కళ్యాణ్. నువ్వు నీ చరిత్ర ఏందో బయట పెట్టు, ఫస్ట్ నీ చరిత్ర చెప్పుకో, ఊరికే కాపులని పేరు చెప్పుకొని ప్రజల్ని ఎందుకు మోసం చేస్తావు కాపు అని చెప్పుకొని, ఏ రోజు కాపుల కోసం ఏం చేసావో చెప్పు, నేను కాపుల కోసము ఎంత పోరాటం చేశానో ప్రతి ఏపీలో ఉండే ప్రతి కాపులకి తెలుసు అని కూడా ముద్రగడ చెప్పారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే దుష్టుల వల్ల నువ్వు కూతురు, నాకు కూతురు దూరం అయింది, దూరం చేశారు మీరు. అమ్మ తల్లి నువ్వు ఇంకా కూతురికి చెప్తున్నాడు, నువ్వు వచ్చే జన్మలో కలుద్దాం, ఈ జన్మకి ఇంకా చాలు, నేను నా భార్య చనిపోయినా కూడా నువ్వు రావాల్సిన అవసరం లేదు, ఇంకా నువ్వు నా మా ముఖం చూడొద్దు అన్నారు. ఈరోజు నా కన్న తల్లిని, తండ్రిని, కన్న పేరెంట్స్ని, పిల్లల్ని, ఒక కూతురికి దూరం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి దక్కుతుంది అని చాలా సీరియస్గా బాధతో, అంటే కుటుంబాల్లో చిచ్చు పెట్టిన పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. కుటుంబాల మీద చిచ్చు పెట్టి ఈరోజు నా కూతురిని నాకు దూరం చేశారు, తప్పకుండా మీరు దీనికి ఫలితం అనుభవిస్తారు, అయినా కూడా నేను తగ్గను, నేను పిఠాపురంలో ఓడించే తీరుతాను. జగన్మోహన్ రెడ్డి గారు లీడర్ లక్షణాలు, లీడర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరంతా దుర్మార్గులు, కుట్రలు, దుష్టులు అంటూ కూడా చాలా సీరియస్ అయ్యాడు. ఏం మాట్లాడారో వినండి, నిజంగా సూపర్గా కౌంటర్ ఇచ్చాడు.
ఒక విషయం పవన్ గారు, మీ ఉద్దేశం ఇద్దరు భార్యలు ఉన్నారు కదండి, ప్రస్తుతం కాపురం చేస్తున్న భార్య గారు ఉన్నారు కదండి, మీకు ఇష్టమైతే నెక్స్ట్ టైము ఎమ్మెల్యే సీట్లు మా ముఖ్యమంత్రి గారు అడగమంటారా నేను అడుగుతా ఉన్నాను. ఇప్పిస్తాను, మీరు అనుమతి ఇప్పిస్తే.
వదిలేసిన ఇద్దరు భార్యలు, ప్రస్తుతం ఉన్న భార్యకి సీట్లు ఇప్పిస్తానండి. జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పి మీరు మీకు ఇష్టమైతే, మీకు అనుమతిస్తే ఇప్పించడానికి నేను తయారుగా ఉన్నాను. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మా తాతగారు కాపు, మా నాన్నమ్మ కాపు, మా అమ్మ కాపు, నా భార్య కాపు, నా కోడల కాపు. స్వచ్ఛమైన కాపులు మేము, నికార్సైన కాపులు. మీరు కూడా స్వచ్ఛమైన కాపు అయితే మీ రికార్డు బయట పెట్టండి. మీ అమ్మగారి చరిత్ర, మీ నాన్నగారి చరిత్ర, మీ పుట్టిన ఊరు, మీ తాతగారి ఊరు, మీ అమ్మగారి ఊరు, ఇవన్నీ కూడా బయట పెట్టండి. నికార్సైన కాపు మీరా నేనా? తెలియాలి లోకానికి. కాపు ముసుగులో కాపు చేయరా అని మీరు మాట మాటకి మీ కార్యకర్తల చేత చెప్పిస్తా ఉన్నారు. ఇందాక అడిగినట్టుగా గీతమ్మ గారు కాపు కదా, గీత గారు కాపు కదా, గీత గారు పోటీ చేయకూడదా? మాట్లాడేది కూడా కొంచెం నోరు పూర్తిగా కడుక్కుని మాట్లాడండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు. మీ ఇష్టం వచ్చిన మాట్లాడుతుంటే, ప్రజలు తప్పని కొడుతుంటే పూనకం వచ్చేస్తుంటే, పూనకం తట్టుకోలేకపోతున్నామే అయ్యా, ఆవేశం తట్టుకోలేకపోతున్నామే, మీ ఉద్రేకం చూడలేకపోతున్నామే. ఇదే బాబు మీ నటన అంటే సినిమాలో నటన నీకు చూసి మనం చూపించేస్తారన్నమాట. ఏరి అతను మేము మీకు జై కొట్టారా? కాస్తైన కాపు, స్వచ్ఛమైన కాపు, మీకు చరిత్ర నుండి చెప్పండి, మీ చరిత్ర చెప్పండి, బయట లోకం చెప్పాలా? ఎవరు కాపో, ఎవరు కల్తీ కాపో ప్రజలు తెలియాలి. ప్రజలకి తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది, తెలియపరచవలసిన అవసరం మీ బాధ్యత మీకుంది. తెలియపరచాలా? మాట మాటకి కాపులు సాయం చేయరా? అంటే మా గీతమ్మకి కాపు కాదా? మీరైనా కాపు, కాపు ముసుగులో కాపు అని చెప్తారు. చాలా బాగుందండి. ఆఖరిగా నా కూతురికి చిన్న విషయం, అమ్మా దుష్టుల వల్ల దూరం అయిపోయామ్మా.
మళ్ళీ జన్మలో కలుసుకుందాం మనం. ఈ దృష్టి వల్ల దూరం అయిపోయావు. మళ్ళీ జన్మలో కలుసుకుందాం. అంతవరకు బాగుండమ్మా. బాయ్.